హలో అండి, welcome back to our channel Sisters Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ అందరూ బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఇప్పటికే ఈ వ్లాగ్ ఏంటో మీకు అర్థమయ్యే ఉంటది. మేమైతే మా పిల్లల పుట్టు వెంట్రుకలు తీయించడానికి అయితే తిరుమల వెళ్తున్నాము. తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి రకరకాల మొక్కులు ఉంటాయండి. అందులో ఒకటి జోగి పట్టుకొని వెళ్ళడం. తీరని కోరికలు ఏమైనా ఉంటే ఆ వెంకటేశ్వర స్వామిని మొక్కుకొని ఇలా జోగి పట్టుకొని అయితే వెళ్తారు. జోగి తీసుకోవడానికి అయితే ఇత్తడి లేదా రాగి చెంబుకి పసుపు రంగు గుడ్డ కట్టి అందరి దగ్గర జోగి అయితే తీసుకోవాలి. మేమైతే మా ఇంట్లో వాళ్ళ దగ్గర ఇంకా మా వీధిలో వాళ్ళ అందరి దగ్గర అయితే జోగి అయితే తీసుకున్నాము. జోగి తీసుకున్నాక తిరిగి ఇంట్లోకి అయితే వెళ్ళకూడదు అంటండి. సో మేమైతే ముందే పూజ అయితే పూర్తి చేసుకుని తర్వాత జోగి తీసుకోవడానికి అయితే వెళ్ళాము.
ఈ వీడియోకి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
గోవిందా గోవిందా గోవిందా.
గట్టిగా వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా తలుచుకుని ఇంటి దగ్గర నుంచి బయలుదేరాము.
మేమైతే తిరుపతి వెళ్ళడానికి రాజమండ్రి నుంచి అయితే ట్రైన్ టికెట్స్ అయితే బుక్ చేసుకుంటున్నామండి. సో రాజమండ్రి వరకు వెళ్ళాలి కదా, సో అందరం అలా టాటా మ్యాజిక్ మీద అయితే రాజమండ్రి వరకు వెళ్ళాము. మేమైతే మొత్తం 11 మెంబర్స్ అయితే ట్రిప్ కి వెళ్ళామండి. మా పిల్లలతో కలిపి మొత్తం 14 మెంబర్స్ అయితే వెళ్ళాము. అలా ఫ్యామిలీతో ఏదైనా ట్రిప్ కి వెళ్తే భలే సరదాగా అనిపిస్తది కదా.
మా పిల్లలతో ఇదే మాకు ఫస్ట్ ట్రైన్ జర్నీ అండి. మా జున్ను మున్నులకి అప్పటికి ఇంకా ఊహ తెలియదు కాబట్టి వాళ్ళ అమ్మ దగ్గర బాగానే ఉన్నారండి. మా షన్నుకి అప్పటికే ఊహ తెలుస్తుంది కాబట్టి ప్రతి స్టేషన్ కాడ వెళ్ళే వచ్చే జనాలకి బాయ్ చెప్తూ ట్రైన్ జర్నీ అయితే బాగా ఎంజాయ్ చేసింది. మా పిల్లలు ఫస్ట్ ట్రైన్ జర్నీని వాళ్ళతో పాటు మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. మేము మార్నింగ్ ట్రైన్ దిగేసరికి 5, 5:30 అయింది. అక్కడ నుంచి కొండపైకి జీప్ మీద వెళ్ళాము.
అంతా బానే ఉందండి. మేము 11 మెంబర్స్ కలిపి ఒక జీప్ అయితే మాట్లాడుకున్నాము. జర్నీ అయితే స్టార్ట్ చేసాము. కానీ అక్కడే అసలు కథ స్టార్ట్ అయిందండి. కొండెక్కేటప్పుడు అయితే మనకు ఒక చెక్ పోస్ట్ వస్తుంది కదా, అక్కడైతే లగేజెస్ అన్ని చెక్ చేస్తారు కదా, అక్కడైతే మా జీప్ ఆపేశారండి. ఎందుకంటే మా డ్రైవర్ ఫుల్ గా తాగేసి ఉన్నాడంట. డ్రైవర్ డ్రంక్ అండ్ డ్రైవ్ కాబట్టి ఆ జీప్ ని డ్రైవర్ ని కూడా పైకి అయితే అలౌ చేయమని చెప్పేశారు. అప్పుడు మాకు ఏం చేయాలో అస్సలు అర్థం అవ్వలేదు. అక్కడ ఒక ఇన్స్పెక్టర్ ఉన్నారండి. తనైతే మమ్మల్ని 11 మెంబర్స్ కదా, సో 5 మెంబర్స్ ని ఒక జీప్ లో, 6 మెంబర్స్ ని ఒక జీప్ లో అయితే అలా పైకి అయితే పంపించారు. మొత్తానికి అయితే కొండపైకి అయితే చేరుకున్నామండి. ఏ మాట కామాటే చెప్పుకోవాలి, అంత ఎర్లీ మార్నింగే ఘాట్ రోడ్ లో కొండపైకి ఎక్కుతుంటే ఆ జర్నీ అయితే చాలా అంటే చాలా బాగుంది. గుడికి దగ్గరగా ఉండేలా కొండపైనే మా వాళ్ళు అయితే మాకైతే రూమ్స్ అయితే చూసారండి. మేమైతే ఎక్కువ మంది కాబట్టి మాకైతే 2 రూమ్స్ అయితే తీసుకున్నాము. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి. మేమైతే జర్నీ చేసి వచ్చాం కాబట్టి మేమైతే చాలా టైర్డ్ అయిపోయాము. సో కొంచెం సేపు అలాగే రూమ్ లో రిలాక్స్ అయ్యాము.
మా షన్ను జున్ను మున్నులు కూడా కొంచెంసేపు రిలాక్స్ అవుతారని వాళ్ళని కూడా ఆడిపిస్తున్నాము. మా డాడీ అయితే మా అందరి కోసం వాటర్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నారు. మీకైతే ఇందాక ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. కొండపైకి ఎక్కేటప్పుడు పాలిథిన్ కవర్స్ కానీ ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ కానీ అలౌ చేయరు. ఇంటి దగ్గర యూజ్ చేసే కాపర్ బాటిల్ కానీ స్టీల్ బాటిల్ కానీ ఏదైనా తీసుకువెళ్ళొచ్చు. మేమైతే అవే తీసుకెళ్ళాము.
డాన్స్ తర్వాత నడక నేర్చుకో. నడక నువ్వేం చేస్తున్నావా? అదిగో అదిగో.
కోతి.
శనుకి కోతి వచ్చేసింది రా. ఊప్ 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 దా ఊప్ ఊప్ ఊప్. కోతి కోతి ఈ చూడు ఎలా చూస్తుంది అదిగో. ఊప్ ఊప్.
అలా మా పిల్లలు అయితే అక్కడ చాలాసేపు అలా సరదాగా అయితే ఆడుకున్నారు. తర్వాత మేమైతే అక్కడ నుంచి వెంగమాంబకు భోంచేద్దామని చెప్పి అయితే బయలుదేరాము. ఎంత గుడికి దగ్గరగా రూమ్ తీసుకున్నా తిరుమలలో ఎంతో కొంత నడవాల్సి ఉంటుంది కదా. అలా మేమైతే వాక్ చేసుకుంటూ అయితే వెంగమాంబ దాకా వెళ్ళామండి. మా రూమ్స్ వచ్చేసి క్యూ కాంప్లెక్స్ దగ్గర అండి. సో మేమైతే అక్కడ నుంచి అలా నడుచుకుంటూ వెళ్ళి సుభదం పక్కన స్టెప్స్ ఉంటాయి కదా, అలా దిగి అయితే గుడి లోపలికి అయితే వెళ్ళాము. సుభదం దగ్గర అయితే చాలా అంటే చాలా పెద్ద లైన్ ఉందండి. మీలో చాలా మందికి తెలిసే ఉంటుందండి, చంటి పిల్లలు ఉన్న పేరెంట్స్ కి అయితే సుభదం గురించి అయితే బాగా తెలుస్తుంది. చంటి పిల్లలకి ఇంకా వాళ్ళ పేరెంట్స్ కి అయితే సుభదం దగ్గర నుంచి అయితే స్పెషల్ ఎంట్రీ ఉంటుందండి. ఈ సుభదం దగ్గర నుంచి అయితే 1 ఇయర్ లోపు ఉన్న బేబీది ఆధార్ కార్డ్ లేదా బర్త్ సర్టిఫికెట్ చూపిస్తే బేబీని ఇంకా వాళ్ళ పేరెంట్స్ ని ఆర్ ఎల్డర్ చైల్డ్ ఎవరో ఒకరిని అయితే అలౌ చేస్తారు. టోటల్ అలా 4 మెంబర్స్ ని అయితే అలౌ చేస్తారు. అంతకన్నా ఎక్కువ మెంబర్స్ ని అయితే ఇక్కడ నుంచి అలౌ చేయరు. నార్మల్ దర్శనం కన్నా ఈ సుభదం దగ్గర నుంచి ఇలా పేరెంట్స్ వేరే దర్శనం అయితే కొంచెం స్పీడ్ గా అయితే అవుతుందండి. అంటే పిల్లలతో ఇబ్బంది పడతారు కదా, అలా ఇబ్బంది అయితే పడకుండా దర్శనం అయితే ఫ్రీగా అవుతుంది.
అదేంటో కానీ అండి, తిరుపతి కొండ మీద అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. మన చుట్టూ ఎంతమంది అయినా ఉన్నామండి, కానీ మన మైండ్ అయితే చాలా పీస్ఫుల్ గా ఉంటుంది. మనం కొండపైన ఎక్కడ విన్నా సరే ఓం నమో వెంకటేశాయ అనే నారాయణ మంత్రం అయితే వినిపిస్తూ ఉంటుంది.
తిరుమలలో మనకి ఆకలిగానే మొట్టమొదటిగా గుర్తుకొచ్చేది వెంగమాంబ అన్నదాన సత్రం అండి. ఇక్కడ నిత్యం 1,00,000 మందికి పైగానే భోజనం చేస్తారంట. ఇక్కడ నిత్యం అన్నదానం అయితే జరుగుతూ ఉంటుందండి. ప్రపంచంలోనే ఇంతటి భారీ స్థాయిలో నిత్యాన్నదానం జరిగే ఆధ్యాత్మిక క్షేత్రాల్లో ఇది ఒకటంటండి. దీన్ని ఇండియాస్ లార్జెస్ట్ కిచెన్ కింద కూడా పిలుస్తారండి. అలా నడుచుకుంటూ అయితే వెంగమాంబకి అయితే వెళ్ళిపోయామండి. వెంగమాంబ భోజనశాలలో గోడ మొత్తం ఒక పెయింటింగ్ కనిపిస్తుంది కదా, అద్భుతమైన ఆ పెయింటింగ్ మళ్ళీ మళ్ళీ చూడాలని అయితే అనిపిస్తుంది. ఆ పెయింటింగ్ లో 4 లొకేషన్లు కనిపిస్తాయండి. ఒక పెద్ద రూట్ మ్యాప్ కూడా కనిపిస్తుంది. ఈ పెయింటింగ్ లో తిరుమల, అహోబిలం, మహానంది, త్రిపురాంతకం, శ్రీశైలం ఈ 5 క్షేత్రాలు అయితే మనకు ఆ పెయింటింగ్ లో కనిపిస్తాయండి. వెంగమాంబలో అయితే భోజనాలు కంప్లీట్ అయ్యాక మేమైతే తలనీలాలు సమర్పించడానికి అయితే వెళ్ళాము. మేము గుడి దగ్గర ఉన్న కళ్యాణ్ కట్కి అయితే వెళ్ళామండి. కళ్యాణ్ కట్ దగ్గర అయితే క్యూ లైన్ అయితే ఏర్పాటు చేశారండి. మనం అయితే ఆ లైన్ లో వెళ్ళి మనం అయితే టోకెన్ తీసుకోవాల్సి ఉంటుంది. గుండెకైతే టోకెన్ ఇస్తారండి. టోకెన్ తో పాటు బ్లేడ్ కూడా ఇస్తారు. కత్తెరలు ఇచ్చే వాళ్ళకైతే టోకెన్ ఏమీ ఉండదు. నార్మల్ గా వెళ్ళి కత్తెరలు ఇచ్చేయడమే. దేవుడికి తలనీలాలు ఎందుకు ఇవ్వాలి, ఫలితం ఏంటి అనే సందేహం చాలా మందికి వస్తూ ఉంటుంది కదా. నాకు కూడా ఆ డౌటే వచ్చిందండి. నిజానికి దేవునికి తలనీలాలు ఇవ్వడం సాంప్రదాయంగా వస్తున్న ఆచారం. గర్భంలో ఉన్న శిశువు తన తల ద్వారా భూమిపైకి వస్తాడు కదా. శిశువుకున్న తల వెంట్రుకల్లో పూర్వ జన్మకు సంబంధించిన అనేక విషయాలు, వాసన వలన పాపాలు అనేవి తల జుట్టుకు అంటుపెట్టుకుని ఉంటాయంట. అందుకనే చిన్న వయసులోనే పుట్టు వెంట్రుకలు అనేవి ఇస్తారు. పుట్టు వెంట్రుకలు ఒక్కొక్కరు ఒక్కొక్క చోట ఇస్తారండి. మాకైతే మా పెద్దవాళ్ళకి ఇంకా మా హస్బెండ్ వాళ్ళకి తిరుపతిలోనే ఇచ్చారంట.
సో ఇప్పుడు మేము కూడా మా పిల్లలకి తిరుపతిలోనే ఇస్తున్నాము. పుట్టు వెంట్రుకలు ఏ సంవత్సరంలో తీయించాలని అయితే చాలా మందికి డౌట్ ఉంటుంది కదా. బేబీ పుట్టాక సంవత్సరం లోపు ఎప్పుడైనా మనం పుట్టు వెంట్రుకలు అయితే తీపించుకోవచ్చండి. అది తప్పితే మూడో సంవత్సరంలో తీపిస్తారు చాలా మంది. అది కాకపోతే ఐదో సంవత్సరంలో అయితే తీపించాలి. పుట్టు వెంట్రుకలు ఇవ్వడానికి కూడా చాలా ప్రాసెస్ ఉంటుందండి. ఒక్కొక్కళ్ళు అయితే ఒక్కొక్క ప్రాసెస్ ఫాలో అవుతూ ఉంటారు. ఒక్కొక్కళ్ళు అయితే మేనమా ఒళ్ళో కూర్చోబెట్టుకుని పుట్టు వెంట్రుకలు అయితే ఇస్తూ ఉంటారు. మాకైతే అలా ఏమీ లేదు. అందుకని వాళ్ళ తాతయ్యలు అయితే మా పిల్లల్ని ఒళ్ళో కూర్చోబెట్టుకుని పుట్టు వెంట్రుకలు అయితే తీపించారు. మేమైతే మా పిల్లలకి అక్షింతలు ఇంకా చిల్లర డబ్బులు దిష్టి కింద తీసి అయితే పుట్టు వెంట్రుకలు ఇవ్వడం అయితే స్టార్ట్ చేశాము. పిల్లలు ముగ్గురు కూడా బాగా కోఆపరేట్ చేసి పుట్టు వెంట్రుకలు అయితే తీయించుకున్నారండి. మాక్సిమం ఎవరైనా సరే పుట్టు వెంట్రుకలు తీయించుకునేటప్పుడు అయితే భయపడతారు. ఎందుకంటే ఆ బ్లేడ్స్ అవి చూసేసరికి వాళ్ళకి కంగారు వస్తుంది కదా. అలా సక్సెస్ఫుల్ గా ఒక్కొక్కరికి అయితే పుట్టు వెంట్రుకలు అయితే తీపించాము. ముందు పెద్దది వల్ల మా షన్నుకి అయితే తీపించాము, తర్వాత మా జున్నుకి, తర్వాత మా మున్నుకి అయితే తీపించాము. మా అత్తయ్య గారు ఇంకా మా నాన్నమ్మ కూడా తలనీలాలు అయితే సమర్పిస్తానని అయితే మొక్కుకున్నారంట. సో వాళ్ళిద్దరు కూడా తలనీలాలు అయితే ఇచ్చారండి. అలా ఏడుకొండల వాడికి మా ఫ్యామిలీలో నుంచి ఏడుగురు అయితే తలనీలాలు అయితే సమర్పించారు. కత్తెరలు ఇస్తారు కదండి, అలా నేను మా చెల్లి కూడా 3 కత్తెరలు అయితే ఇచ్చాము. మొక్కుబడులన్నీ ఇవ్వడం పూర్తయ్యాక మేమైతే రూమ్ కి వెళ్ళి అయితే ఫ్రెష్ అయ్యి ఒక ప్లేస్ కి అయితే స్టార్ట్ అయ్యామండి. ఈ ప్లేస్ అయితే తిరుమల వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా విజిట్ చేయవలసిన ప్లేస్ అండి. అదే జపాలి అండి. ఇక్కడైతే ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. జపాలి అయితే తిరుమల నుంచి మనకి ఎంతో డిస్టెన్స్ ఉండదండి, జస్ట్ 5 కిలోమీటర్స్ లో ఉంటుంది. తిరుమల నుండి జపాలి వెళ్ళడానికి అయితే జీప్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయండి. మేమైతే ఒక జీప్ మాట్లాడుకుని అయితే జపాలి అయితే రీచ్ అయ్యాము. మనం జీప్ లో జపాలి రీచ్ అయ్యాక అక్కడ నుంచి స్వామివారి గుడి దగ్గరికి వెళ్ళడానికి అయితే కొన్ని స్టెప్స్ అయితే ఉంటాయండి. కొన్ని స్టెప్స్ అయితే ఎక్కాలి, కొన్ని స్టెప్స్ అయితే దిగాలి. జపాలి స్టెప్స్ ఎక్కాల్సి ఉంటుంది కదా. సో మా డాడీ, చిన్నాన్న, చిన్నమ్మ ఇంకా నానమ్మ అయితే రాలేదు. సో మేము మాత్రమే అక్కడికైతే వెళ్ళామండి. పెద్ద వయసు ఉన్న వాళ్ళైతే ఇక్కడికి రాకపోవడమే మంచిది, ఎందుకంటే వాళ్ళని స్టెప్స్ అయితే ఎక్కలేరు. అప్రాక్స్ గా 250 నుంచి 350 స్టెప్స్ అయితే ఉండొచ్చండి. మేమైతే లెక్క పెట్టలేదు. ఇప్పటి వరకు ఈ గుడికి వెళ్ళడానికి ఓన్లీ స్టెప్స్ వే ఉందండి. ఇప్పుడైతే రీసెంట్ గా మనకి రోడ్ వే కూడా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అప్పుడైతే ఎవరికైనా వెళ్ళడానికి అయితే ఇక్కడికి పాసిబుల్ గా ఉంటుంది. ఇక్కడ హనుమంతుడు స్వయంభూగా వెలిసారంట. అక్కడ హనుమంతుడికి చాలా పురాణ ప్రాముఖ్యత కలిగిన చరిత్ర ఉందంటండి. సాక్షాత్ హనుమంతుడి కోసం తల్లి అంజనాదేవి తపస్సు చేసిన పవిత్ర ప్రదేశం అంటండి ఇది. ఏడుకొండలో ఒక కొండ పేరు అంజనాద్రి అండి. దీనికి అంజనాద్రి అని పేరు ఎందుకు వచ్చిందంటే అంజలిదేవి ఇక్కడ తపస్సు చేసిన వల్ల దీనికైతే అంజనాద్రి అని పేరు వచ్చిందంట. ఈ ప్రదేశంలోనే హనుమంతుల వారు అయితే జన్మించారంటండి.
మనం టెంపుల్ కి నడిచి వెళ్ళే దారంతా కూడా దట్టమైన అడవుల మధ్యలో ఉంటదండి.
ఈ దారిలో నడిచి వెళ్తుంటే మనకి భలే ఆహ్లాదంగా అనిపిస్తదండి. ఇక్కడ చెట్లు కూడా చాలా బాగుంటాయి చూడడానికి. చాలా పెద్ద పెద్ద చెట్లు అయితే ఉంటాయి. ఈ చెట్లు అయితే చాలా సంవత్సరాల నాటి క్రితం అండి. ఈ దారి మధ్యలో మనకి చిన్న చిన్న అడవి జంతువులు అయితే కనిపిస్తూ ఉంటాయండి. నార్మల్ గా ఇక్కడ ఎక్కువ అడవి ఉడతలు అయితే కనిపిస్తూ ఉంటాయంట. కానీ మేము వెళ్ళినప్పుడు అవేమీ కనిపించలేదండి.
ఇక్కడైతే చాలా షాప్స్ ఉన్నాయండి. స్వామివారికి కావాల్సిన టెంకాయలు, తమలపాకులు ఇవన్నీ అయితే ఇక్కడ అమ్ముతున్నారు. ఇక్కడ తమలపాకులు అయితే బుట్టల పేర్చి అయితే అమ్ముతున్నారండి. అవి చూడడానికి చాలా అట్రాక్టివ్ గా ఇంకా అందంగా కూడా ఉన్నాయి.
కనిపిస్తుంది కదండి, ఇదైతే రామగుండం అండి. వెనక పక్కనే సీతగుండం అని ఉంటుందంట. ఇవి రెండు అయితే ఇక్కడ ఉంటాయండి. త్రేతాయుగంలో రాముల వారు ఇంకా సీతమ్మ తల్లి ఇక్కడైతే స్నానం చేశారంటండి. అందుకనే వీటిని రామగుండం ఇంకా సీతగుండం అని అయితే అంటారంట.
ఈ ఆలయం ఏర్పడడానికి కూడా ఒక చరిత్ర అయితే ఉందండి. అదేంటంటే పూర్వం జపాలి అనే మహర్షి తిరుమల కొండపై ఈ ప్రదేశంలోనే ఆంజనేయ స్వామి కోసం ఘోర తపస్సును అయితే చేశారంటండి. ఆయన తపస్సుకు మెచ్చిన ఆంజనేయ స్వామి ఒక రాతికైతే స్వయంభూగా వెలిసి దర్శనం అయితే ఇచ్చారంటండి. లోపలికి వెళ్ళి టెంపుల్లో అయితే దర్శనం చేసుకొని అయితే వచ్చామండి. లోపలైతే వీడియో తీయడానికి అలో లేదు కాబట్టి మేమైతే వీడియో అయితే తీయలేదు. ఈ గుడి ముందే ఒక పెద్ద చెట్టు ఉంటుందండి. ఆ చెట్టు మొదట్లో అయితే ఇలా మనకి వినాయక రూపం అయితే కనిపిస్తుంది. ఇదైతే ఎటువంటి చెక్కింది అయితే కాదండి, తనంటే అదే వినాయక రూపంలో అయితే ఏర్పడిందంటండి. ఇక్కడైతే చాలా మంది ఇలా కాయిన్స్ అయితే అంటిస్తున్నారండి. మేము కూడా అంటించామండి. అలా కాయిన్స్ అంటుకోవడం వల్ల మనం కోరుకున్న కోరిక అయితే నెరవేరుతుందని అన్నారు.
ఇక్కడైతే చాలా కోతులు అయితే ఉన్నాయండి. అట్లా మనం ఏమైనా పెడితే తింటున్నాయి తప్ప మనల్ని అయితే ఏమి చేయట్లేదు. సరదాగా మేము కూడా కోతులకి అట్టుబళ్ళు అయితే పెట్టాము. తర్వాత అయితే మేము ఇక్కడ నుంచి రిటర్న్ అయితే అయిపోతున్నామండి. ఏ దారి నుంచి వచ్చామో ఆ దారి నుంచి కిందకైతే దిగాలి. తర్వాత అయితే మేము బాటగంగమ్మ గుడికి అయితే వెళ్తున్నామండి.
మేము జపాలి జీప్ మీద అయితే వెళ్ళాం కదండి. తిరిగి వచ్చేటప్పుడు అయితే ఇలా బాటగంగమ్మ గుడి దగ్గర అయితే ఆగాము. గుడి దగ్గర నుంచి ఇక్కడికి రావాలంటేనేమో ఎంతో డిస్టెన్స్ కాదండి, వాక్ చేసుకుంటూ కూడా వచ్చేయచ్చు. ఈ అమ్మవారి గుడి అయితే చాలా చిన్న గుడి ఉంటుందండి.
ఈ బాటగంగమ్మ తల్లి తిరుపతి గ్రామ దేవత. మేము తిరుపతి ఎప్పుడు వచ్చినా ఈ అమ్మవారి ఆలయానికి అయితే ఖచ్చితంగా అయితే వస్తాము. ఇక్కడ అమ్మవారికి శిరస్సు మాత్రమే ఉంటుంది. మనం చూడడానికి రెండు కళ్ళు మాత్రం సరిపోవు. మనం కోరుకున్న కోరికలు అయితే ఇక్కడ ఖచ్చితంగా నెరవేరుతాయండి.
అమ్మవారిని దర్శించుకున్నాక మేము తర్వాత అక్కడి నుంచి వరాహస్వామి గుడికి అయితే బయలుదేరాము. తిరుపతిలో ముందు స్వామివారి దర్శించుకోవడానికన్నా ముందు ఈ వరాహస్వామి దర్శనం అయితే చేసుకోవాలంటండి.
స్వామివారి గుడి అయితే నైట్ టైం చూడడానికి చాలా బాగుంటుంది.
ఇదైతే తర్వాత రోజు మార్నింగ్ అండి. స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దర్శనం చేసుకొని బయటకు వచ్చాక ఇలా పిల్లలకైతే బోడుండ్రాలు అయితే వేస్తున్నామండి. పిల్లలకి పుట్టు వెంట్రుకలు తీయించిన తర్వాత ఇలా బోడుండ్రాలు వేస్తారు కదండి. అలా మేము మా షన్ను జున్ను మున్నులకైతే ఇలా వెంకటేశ్వర స్వామి సన్నిధిలోనే బోడుండ్రాలు అయితే వేసామండి. బోడుండ్రాలు వేయడానికి ముందు పిల్లల తలపై కొన్ని అక్షింతలు అయితే వేసి తర్వాత బోడుండ్రాలు అయితే వేసామండి. నార్మల్ గా గుడి లోపలికి అయితే స్వీట్స్ అయితే అసలు అలౌ చేయరండి. చెక్కింగ్ చేసినప్పుడు అయితే తీసేస్తారనమాట. మేము అలా తీసుకెళ్తుంటే మా అమ్మల్ని కూడా ఆప అయితే చెక్ చేశారండి. మేమైతే ఇవి పిల్లలకి బోడుండ్రాలు వేయడానికి తీసుకెళ్తున్నామని అయితే చెప్పామండి. ఆ సెక్యూరిటీ అతను చాలా మంచి ఆయన అనమాట. సో మమ్మల్ని అయితే అలౌ చేశారు ఆ స్వీట్స్ తీసుకువెళ్ళడానికి. చాలా మంది ఇలా స్వీట్స్ తీసుకెళ్ళిన స్వీట్స్ అయితే హుండీలో అయితే వేస్తున్నారంటండి. అలా చేయడం వల్ల హుండీలోని డబ్బులన్నీ పాడైపోతాయి కదా, అందుకనే స్వీట్స్ అయితే లోపలికి అలౌ చేయట్లేదని అయితే చెప్పారండి. మేమైతే అలా వెయ్యమండి, మా పిల్లలకి బోడుండ్రాలు వేసుకోవడం కోసం అని తీసుకువెళ్తున్నామని ఆయన అయితే రిక్వెస్ట్ చేశామండి. సో అప్పుడైతే మమ్మల్ని అలౌ చేశారు.
చాలా మంది బోడొండ్రాలు ఇంటి దగ్గర వేసుకుంటారు, కొంతమంది మాకులా గుడి దగ్గర కూడా వేసుకుంటారు. మా హస్బెండ్ వాళ్ళకి ఇలా బోడొండ్రాలు గుడి దగ్గర అయితే వేశారంటండి. సో మా పిల్లలకి కూడా గుడి దగ్గర అయితే వేస్తున్నాము. పిల్లలకి తలపైన వేసిన బోడొండ్రాలు అయితే మేము ప్రసాదంగా తీసుకున్నాము. కొన్ని అయితే అక్కడ ఉన్న వాళ్ళందరికీ ప్రసాదంగా పంచిపెట్టాము. కొన్ని అయితే ఇంటికి తీసుకొచ్చామండి, ఇంటి దగ్గర పంచిపెడదామని. మా ముగ్గురు పిల్లలకి బోడొండ్రాలు వేయడం అయితే పూర్తయిందండి. తర్వాత గుడి ఎదురుగుండా అందరూ దీపరాజుని వెలిగించుకుంటారు కదండి. మేము కూడా అక్కడికి వెళ్ళి దీపరాజుని వెలిగించుకుని కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాము. తర్వాత అక్కడ ఉన్న బేడాంజనేయ స్వామిని దర్శనం అయితే చేసుకున్నాము. తర్వాత ఇక్కడ నుంచి ఏనుగులు అయితే వెళ్తున్నాయండి. అవి ఎప్పుడూ చూడలేని మళ్ళీ మా షన్ను అయితే కొత్తగా చూస్తుంది.
మేము ఎప్పుడు తిరుపతి వచ్చినా తిరిగి వచ్చేటప్పుడు విజయవాడలో ఆగి కనకదుర్గ అమ్మవారిని దర్శనం చేసుకోవడం మాకు అలవాటండి. అలా మేము తిరిగి వచ్చేటప్పుడు అయితే విజయవాడలో ఆగామండి. మేము వెళ్ళినప్పుడు అయితే టెంపుల్ చాలా ఖాళీగా ఉందండి. అమ్మవారిని అయితే మేము చాలా సేపు దర్శనం అయితే చేసుకున్నాము. మా ఛానల్ నుంచి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.